ఎటు పోవాలి?
హాయ్ అండి అందరికీ.
గుంతనున్నాయి.
ఇగో బయట ప్రకృతి ఎలా ఉంది చూపిద్దామని చెప్పేసి ఇగో బయటికి వచ్చాము. అమ్మ ఉన్న సరిత కలిసి ఇద్దరు తోటకూర ఏరుతున్నారు. ఇందులో మొక్కజొన్న చేను చూడండి ఎలా ఉందో. ఓ చిన్నగా తల్లి, అటు ఇటు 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 ఆ మొక్కలు తొక్కొద్దు, అవి అవి ఇరిగిపోతాయి కదా.
ఎటు? జాగ్రత్త.
ఇటు రండి, ఇగో ఇట్లా పోదాం రండి. ఆవులు వస్తాయి, ఆవులు వస్తున్నాయి.
మమ్మీ ఆవులు
ఇట్రా ఇట్రా సైడ్కి రా. ముందు ముందు పోండి, ముందుకు నడవండి.
ఎట్లా వాళ్ళకు కూడా చెప్పలేదు కదా.
నేను చెప్తలేపా. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి ఆవులు, ఆడ కట్టేసిరా గడ్డి మేస్తానే.
హాయ్ ఫ్రెండ్స్,
వాటికి ఆగి చెప్తానువా?
ఎక్కడ పోయేది? ఇట్లనే
ఇగో ఇట్నే. ఓ కింద పడతావు రిచ్చమ్మ. మీరు ఇక్కడ ఉండండి, మీ మమ్మీ దగ్గర పోతా.
నేను వస్తాడా?
అవి మొక్కలు తొక్కొద్దు, మొక్కలు తొక్కితే వాళ్ళు ఏం లేక వాళ్ళు అంతగానో కష్టపడేది వేస్ట్ అయితే.
తొక్కం తొక్కండాడు. డ్రెస్ పెట్టించు. నేను ఎక్కువస్తా నుంచి వస్తా.
తొక్కొద్దు తల్లి, మొక్కజొన్న కంకులు వచ్చేదే ఇక వీటి నుంచి.
తెలుసు డాడీ, అట్నే ఉన్నాయి ఇక.
రిచ్చమ్మ చూడండి ఎంత జాగ్రత్త నడుస్తుంది. అట్లా కాలువలో సాళ్ళు ఆ రెండు చెట్ల మధ్యలోకి వెళ్ళి నడవండి. సరితమ్మ
హాయ్ అండి అందరికీ. బా ఎన్ని రోజులకు నెరవేరింది ఫ్రెండ్స్ నాకు మొక్కజొన్న చేనులో పచ్చకూర ఏరుడు. ఇదంతా నేనే ఏరిన, అత్తమ్మ ఏరేదేమో కొంగులో కట్టుకుంటుంది. మంచిగా ఏరేకేలే చాలు పట్టిన అనమాట. మంచిగా దొరికింది నాకైతే.
చిన్న చిన్నగా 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 అక్కడ నిల్చోండి.
బా ఇక అక్కడక్కడ ఉంది, చిన్న చిన్నగా అయితే దోలాడతానా, మంచిగా అయితే దొరికింది, పర్లేదు.
ఇట్లాంటి గడ్డిల చెట్లలో ఎట్లా దొరుకుతుంది అది?
ఆడోటి ఆడోటి ఉన్నది, ఆడోటి ఆడోటి దోలాడాల్సి వస్తుంది. అత్తమ్మ కనబడట్లేదని నాకు ఇక ఒక ఆమెను పంపించి పిలు అంటే పిలు
నాకు ఇగో తెంపి చూసుడు అవుతుంది ఇగో ఇట్ట.
ఎందుకు
కనబడట్లేదు సరిగ్గా అని
అది ఏ చెట్టు అయింది అర్థమవుతలేదు.
అన్నీ తీసుకురా, అన్నీ తీసుకొచ్చి కూర వండు.
గడ్డి కూడా ఉంది.
ఇగో ఇట్లా తెంపి ఇగో ఇట్లా చూసుడు. ఈ కూర ఇట్నే ఉంది, ఇగో ఈ చెట్లు ఇట్నే ఉన్నాయి. ఇగో ఇవి నాకేదైంది ఆపడతలేదు. ఇక
అని ఇక ఒక ఆమెను పంపిస్తే నేను వచ్చిన. ఇక మళ్ళా
కబీలు అమ్మ ఇద్దరం సేరించారు తెంపుతామంటే తెలిసింది.
దొరుకుతాను ఇక ఆడోటి ఆడోటి కొద్ది కొద్దిగా అటు పోయినా అత్తమ్మ
నడపలే మనం.
చెట్లు తొక్కకండి.
చెప్పు దొక్కట్లేదులే. చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట మా ఊరు. ఇక అది దగ్గరలోనే, ఎంత దూరం రాలేదు మేము. అక్కడ నుంచి ఇటే కొద్దిగా దూరం అయితే వచ్చేసినాం అనమాట. నా చెప్పులు ఆడిప్పినమ్మా దోలాడుకున్నా నేను, నీళ్లు కట్టిర్రేమో దిగబడుతుంది కావచ్చు అని నేను చెప్పులు ఇప్పి వచ్చిన.
చెప్పులు ఇప్పినవా?
ఇంకా పోయి చెప్పులాడు
దోలాడుకుంటూ పోవాలి ఇక.
జాగ్రత్త, పిల్లల కింద అవి తెల్ల తేల్లో ఎర్ర తేల్లో
ఏడిపోయావు
అబ్బా ఇక తేళ్ళు ఉంటానే, తేళ్ళు ఉండవే ఉండవు.
ఉంటాయి. ఉండవా? నీకు బాగా మామూలుగా లేదే నీకు. నీకు ఏది చూపిరాదు కొంచెం. ఏది
కూర ఇది, ఇప్పుడు ఇది ఉందా, ఇంకో ఇది, ఇగో ఇది తెప్పించాలి.
ఏది ఏహే తెంపక ముందు చూపి అంటే ఇది ఇది అనుకుంటా.
ఇగో ఇది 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 ఇగో ఎంత అదే. ఇక నా రోజులు పోతేనంట వాళ్ళు మందు కొడతారట. నేను ఉంచుతారని అనుకుంటాను, నా రోజులు తిందామంటే.
దొరుకుతుంది అంటే పచ్చని ఉంటుంది.
చేనులలోనా
నా యొగ్గు ఉన్నప్పుడే తినాలి,
లేతగా ఉన్నప్పుడు తింటేనే మంచిగా ఉంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కూర.
మంచిగా ఉంటుంది.
తిన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. కానీ నేనైతే ఫుల్ హ్యాపీ, మస్తు దొరకబట్టిన కూర మాత్రం. అవో ఇంకా ఏస్తారు, అవో అక్కడ చాలా మంది ఏస్తారు. ఇంతసేపు ఈయనే ఉన్నారు, ఈడుండి కొద్దిగా అటు వెళ్ళిర్రు అనమాట. ఇక అట్లా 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 దొరకబట్టుకుంటూ పోతారు ఇక.
అక్కడ కూడా ఉన్నారుగా.
ఏడా వాళ్ళే మరి ఉన్నారు అక్కడ అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్నారు. ఇగో ఈడుంది బాగానే. మళ్ళీ నేను అనుకున్నాగా సాలల్లో ఒక్క దగ్గర ఉంటది కావచ్చు మరింత
ఉండదు తెంపాలి.
అనుకున్నా. ఇక దోలా ఎన్నడు దోలాలే,
వస్తుంది సరదమ్మా అని చెప్పేసి తోట లెక్క పోసి ఉంచారు.
నేను పోలేదమ్మా దోలాడడానికి, ఎప్పుడు పోలే.
ఓ రిచ్చు, వీళ్ళకొచ్చి కూడా ఫోన్ పోతు చూడు నువ్వు మళ్ళా.
ఏ కర్రలు తెస్తారు.
ప్రకృతిని ఆస్వాదించాలి, అర్థమైందా
ఎట్లా లోట తెచ్చుకోలేగా.
అమ్మో అటు ఇటు కర్రలు కర్రలు తెచ్చుకొని తెస్తారు.
నీకు?
ఇటు చూడు,
అత్తమ్మ ఎంత ఏరింది నేనెంత ఏరినా చూద్దాం ఫ్రెండ్స్.
ఇటు చూడు, పిక్కు తీసుకుంటా.
మా అత్తమ్మకు సరిగ్గా కళ్ళు కానరాక కళ్ళజోడు కూడా తేయలేదు.
కళ్ళజోడు తెచ్చుకుందిగా, తెచ్చుకుందిగా కళ్ళజోడు.
తెచ్చిందా? ఓ కళ్ళజోడు అంటే కూడా.
పింఛను కప్పులే చేస్తాను ఫ్రెండ్స్.
నా కూర చూడద్దా? నేను ఎంత తెంపింది?
చూపెట్టుకో.
వావ్, ఇది నీదా? నువ్వు వండుకో ఇది.
ఇగో
డాడీ?
వచ్చిన కంతి క్లాత్ పోయి
ఇట్లా పట్టుకొని ఇట్లా చూపి.
కనబడుతుంది.
డాడీ ఎవరి వాళ్ళు నింపుకుంటారా?
అటు పై ఇటు పై ఇటు కింద పడకుండా పైకి చూపి.
ఛాలెంజ్ పెడదాం.
ఛాలెంజ్ పెడుతుంది అటు చూడు, మొక్కజొన్న చేనులో ఛాలెంజ్ పెడుతుంది. ఇటు చూడు.
తమ్నేల్ పిక్స్ తీసుకోవాలి కదా ఫ్రెండ్స్, ఇక ఇళ్ళనే తీస్తాను అన్నమాట. మళ్ళీ సపరేట్ అంటే ఇక వీళ్ళు ఇబ్బంది, మళ్ళీ డిస్టర్బ్ అవుతారు. వెళ్ళిపోతాను
పోతాను ఇక అటే పైకి.
అట్లా పడి పోండి ఇక అటు. ఓ ఓ ఓ ఓ ఆడ రాయి మీద ఉండొచ్చుగా.
అగో అది చెరువు, చెరువు చూపెట్టు. ఓయ్ చెరువు చెరువు చూపెట్టు.
కూర్చుంటాం.
ఏ చెరువు?
ఇగో ఇటు నుంచి కానొస్తాను. ఇగో ఇటు తాడి చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇటువైపు అన్నమాట చెరువు,
అక్కడ తాడి చెట్ల అవతల వాటర్ కనిపించేది అదంతా చెరువు.
మన ఊరి చెరువు అన్నమాట. చేపలు మాత్రం ఫుల్గా ఉంటాయి అందులో.
మన ఊరి చెరువు అని మా ప్రత్యేకంగా మన ఊరిదే కాదు, పక్క ఊరిది, అగో అట్లా కనపడే ఊరిది మన ఊరిది.
అంటే ఇక చుట్టూ చుట్టుపక్కన ఊర్లు అంటే ఇక మన చెరువు అని అనుకోవచ్చు. ఇంకా
అవునవును మనదే, మొన్న కొని ఆడేసిన ఉంటుంది అట్లా అని.
ఇగో ఇట్లనే చక్కగా మళ్ళీ దారికి వెళ్దు. ఇలా మీకు నడవదు. ఏడ కూర్చుంటారు మీరు బారు
కర్రలు ఇరిగితే ఉరికిచ్చి ఉరికిచ్చి తంతారు చెప్తాను.
నిన్నేదంటారు.
అమ్ములు
అగో ఎడ్లకెళ్ళి పోండి.
అమ్మ ఎక్కువ తెంపింది ఒక్కటే కవరు మలచుడే సరిపోతుంది అదైతే.
ఏ తెంపిందమ్మా బాగానే.
ఏయ్ బా వారానికి ఒక్క
చూడు నాకేమో నీ చూపెట్టరాట్లేదా? ఇగో ఇదంతా అదే
తోటకూరేనా అదంతా?
తోటకూర అది.
తోటకూర అంటారా పచ్చకూర అంటారా?
అదే తోటకూర.
పచ్చకూర, తోటకూర పచ్చకూర.
రెండు ఒకటేనా?
తోటకూర చెట్టు ఏమో అది పెద్దగా ఉంటుంది, ఇదేమో పచ్చకూర.
పక్కన వాళ్ళ చేను పోతాను.
చాండ్లలో అది అల్లేం లేదు, అల్లేం లేదు, ఇటు
ఇట్రా యువతల దాంట్లో
అలా దొరకదు.
అది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది అమ్మ.
అన్నలమ్ములే ఈ మూడు చీరకలు ముగ్గురు అన్నదమ్ములు.
ఆహా, అల్ల ఎక్కువ గడ్డి లేదు మరి, ఇలా బాగుంది గడ్డి.
అందుకే గడ్డి మందు కొడతారేమో.
అందుకే గడ్డి మందు కొట్టు
గడ్డి మందు కొడతారా?
ఉన్నది.
ఒకసారి చేసినాం మేము మొక్కజొన్న చేను వ్యవసాయం.
అదే మళ్ళీ చేద్దామంటే ఇక మునాభకు దొరకట్లేదు ఇక్కడ.
చేస్తావా?
ఏ కావాలుండాల కోతులు గోస తప్ప ఎక్కువ ఇక్కడ కోతులు తింటాయి. కావాలుండాలంటే ఎవరుంటారు? అంతే.
ఎవరుంటారు?
వ్యవసాయం చేయలేకనే భూములు వదిలిపెట్టి వాళ్ళు
మునాభలకి ఇచ్చి హైదరాబాద్ పడతారు ఒక్కొక్కరు.
పెట్టుబడులు ఎక్కువ అవుతానే మరి,
ఏ గీరుకుంటానే కాయి.
నీ ఎట్లా పడితే అట్నే బొరుతా అంటే మరి. కోతి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్టుంటుందో అట్టున్నది నేను. అవి చెట్టు చెట్టు మలుచుకొని కూర్చున్నవే. ఊ ఒక చెట్టు చాలా ఇంపార్టెంట్.
ఒక్క చెట్టుకు ఒక్క కంకి ఫ్రెండ్స్. ఒక చెట్టుకు ఒక రెండు మూడు కంకులు ఉంటాయి అనుకున్నా కానీ లేదు, ఒక చెట్టుకు ఒక కంకి
రెండు ఉంటాయి,
రెండు ఉంటాయి కానీ
ఫ్రెండ్స్.
ఒక్కో చెట్టుకు ఉంటాయమ్మా రెండు కంకులు.
ఒక్క కర్రకు రెండు కన్ను కంకులు
తోటకూర కంటే చెంచల కూర ఎక్కువ ఉంది ఇలా.
ఇంకా మళ్ళీ అదేంది?
మొన్న వండలే.
అది చెంచల కూర.
అక్కడ బంతిపూలు ఉన్నాయి, అటు నుంచి పోదాం పోయేటప్పుడు.
మేము రా, మీ ఇట్లా రోడ్డు ఎమ్మటే వస్తాం.
ఉంది
మేము రోడ్డు ఎమ్మటే వస్తాం.
నేను చూపెడతా.
డాడీ, మమ్మీ చెప్పులు పోయినాయంట.
అమ్మా చిన్నగా పడతాయా మమ్మీకి?
పోలేదు
ఇగో మేము ఇట్లా తెంపుకుంటూ వెళ్తాం, మీరు ఇటు దారికి వెళ్ళి.
అసలే తలకాయతోటి నేల నానిస్తాను.
ఏ మరి కిందికి వంగి ఇమ్మర్సగా చూడాల.
ఏం మరసగా?
ఇమ్మ ఇమ్మర్సగా అంటే క్లారిటీగా చూడాలి అని అంటాను.
Okay okay. ఏమైంది, అయిపోయిందా ఏరుడు?
అయిపోయింది,
ఏది అదేనా నువ్వు వేరింది?
చూపిస్తా. అమ్మా పెద్ద పేషెంట్ పట్టుకొస్తావా?
నాని కొత్త
చిన్నగా వస్తారేంది?
రిచు పెద్ద పేషెంట్ పట్టుకోరా పో, అందులో వేద్దాం.
తోటకూర అమ్మటేందుకు వచ్చిర్రమ్మ మా ఇంటికి? బేషన్ అడిదేపు, పెద్ద బేషన్ దేపు.
తోటకూర అమ్మటానికి రాలే మేము, మొలక మొలక ఎత్తుకులాడి ఎత్తుకులాడి తెంపుకొని వచ్చినాం. వంగి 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 మాకు
అవును,
ఎన్ని చెట్లు ఇరగొట్టిందో ఆడ.
మోకాలు ఉన్న అడుగులు అన్ని నొప్పులే చేసినాయి.
ఏమి ఇరగొట్లే, మంచిగానే తెంపిన.
ఆడండి.
ఇంకా ఇందులో ఉంటే మంచిగా ఉండు.
తోటకూర
ఇంకా అల్లకు కూడా పోతావా ఇక?
యాడివో ఏందే
మాకు తోటకూర చేయబట్టి కాళ్ళ నొప్పులు చేసినాయి.
పోవాలి.
ఆడ కూర్చోండి అంటున్నా నేను.
వంగవాడు తెంపితే
కూర్చోమంటాను.
ఇట్ట తయారవుతుందే.
దొరికిందా అమ్మ పేషను?
పెద్దోడు ఒకటే తగ్గుడు కంటిన్యూగా.
దొరకలే.
ఎక్కువ రెండు మూడు దీప డాడీ తిత్తాడు.
తగ్గిందా? ఏం తిన్నది? అబ్బా దారేమటి వస్తా అంటే పొర పోయింది. చుట్టాలు వచ్చి కూర్చున్నారు ఎంతసేపు. అబ్బా బేషన్ ఏమంటే ఏది తెస్తాను చూడు.
బేసన్ కాదు కానీ అది బస్తాలు వేస్తే మంచిగా దులిపోతుంది.
బత్త కావాలా ఇప్పుడు?
తెత్తాడు
సాప వేసుకోవచ్చుగా.
పాప కాదు, బస్తాలు వేస్తే దులిపేయడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇంకా మొలక పోవద్దు, ఎంత కష్టపడి ఏరుకొచ్చినా ఇది.
మొలకలు పోవద్దు మరి. అత్తమ్మ పోసింది, నేను పోతా తర్వాత. ఇతనే పోతా చేయితో.
పోయి ఓ ఇంత కనపడుతుంది, ఉడికితే ఎంత కాదు అది.
ఇది ఎంత మొలక మొలక కొంగుడు అయింది తెంపుడు.
పండగే పండగ.
జొన్న రొట్టెల లేక
సూపర్ సూపర్. కొంత తొందర మొదలు పెట్టారు జొన్నలు చేసుడు.
రొట్టె చేసుడు కాదు, జొన్నలు చేసుడు.
ఏం చేస్తారు ఏందట?
ఏమన్నా నేను ఇప్పుడు జొన్న చేసుడు జొన్న చేసుడు అన్నానా రొట్టె చేసుడు అన్నానా?
జొన్నలు చేసుడు,
రొట్టె చేసుడు.
ఇట దులపాలిగా.
ఏం లేదు,
ఎందుకు మళ్ళీ దులుపుడు ఎందుకు? ఏం లేదు అమ్మ.
నేను తెంపిన దాంట్లో గడ్డి నాకు గానరాలు
ఏం
అట్లాను ఏం కాదు ఉండు, గడ్డి గిడ్డి అన్నీ తినాలి.
ఇంకో ఉంది. బా సూపర్ ఉంది ఫ్రెండ్స్ కూర మాత్రం నిజంగా.
chelaka వెళ్తూనే లేదు.
అంటే వాళ్ళు ఒకవేళ కనుక గడ్డి మందు కొట్టకపోతే రేపు కూడా ఇదే కూర, ఎల్లుండి కూడా ఇదే కూర, రెండు రోజుల దాకా ఇదే కూర తింటాం.
గిన్నెలు గిట్ట పట్టుకుపోయి ఆడనే ఉండిగా.
ఇంకా గడ్డి ఉంది అక్కడక్కడ, బాగా గడ్డి మొలిచింది కదా.
కానరాక మొలక మొలకొత్తది. పిచ్చు కష్టం ఉంది అమ్మ.
ఓ ఇలా సరిపోదు, ఇలా సరిపోదు, పెద్ద పేషన్ తెస్తావు
చాక్లెట్ తిన్నందుకేనా?
స్టూలు.
బాయ్ చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇక కర్రీ వండేది కూడా తీస్తే తీస్తాం బ్లాగు తీయాలి.
తీస్తే తీస్తాం కాదు, వీలుంటే తీయాలి.
కర్రీ వండేది ప్లస్ రొట్టె చేసేది రెండు అయితే వస్తాయి, చూడండి మిస్ కాకుండా. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే, నచ్చుతుంది ఆల్మోస్ట్, నచ్చంది అనేది ఉండదు, అదే కావాలి మీకు. ఏంటి ఊరు ఎలా ఉంది ఏంటిది అని బయట అయితే చూపించింది కదా మా ఆయన, అలా ఉంటుంది అనమాట ఊరు దగ్గరలో అయితే. నేనైతే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, మీరు కూడా హ్యాపీ అని అయితే అనుకుంటున్నా. బాయ్ మరి.
Bye friends, bye friends.
Bye friends.
అదేంటి
మొలక మొలక కేరుకొచ్చినాము నలుగురం పోయి మేము.
నలుగురు బాగా ఏరి వీళ్ళు, ఏరంట అంటే ఏరకుండానంట. ఏందే ఫ్లైటే.
అదేంటి ఫ్లైట్ కాదు.